오. 응. 헬 오. 뭔얘

ఎందుకంటే ఇంకా కూడా మా వాళ్ళైతే ఇంకా మేము ఇంకా ప్రయత్నిస్తాం అలాగే మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా అందరూ కూడా రుచి ఇస్తే బాగుంటుందని మా ప్రయత్నం మాత్రం ఇది చేద్దామండి పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టం వచ్చాడు కార్యక్రమాలు ఆయన గోవులను ప్రేమిస్తాడు కాబట్టి ఆర్డర్ చేయించాలి దొరకదు ఇది ఓన్లీ జంబో పార్క్ జంబో కలర్స్ ఓన్లీ ఇలా జూ పార్క్లకి ఇలా దోసాలకి ఎలిఫెంట్స్కి దీంట్లో మళ్ళీ ఆర్డర్ మళ్ళీ త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు మూడు వందల మీటర్ల దాకా ఈ పూలు బస్సు మేము దీన్ని ట్రైన్ చూసాం మూడు వందల మీటర్ల దాకా ఒక బస్సు ఇది కనీసం ఒక నాలుగు ఓం నమో వెంకటేశాయ పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కానీ మేమందరం కూడా జనసేన పార్టీ నాయకులుగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నాం మనకు తెలుసు పవన్ కళ్యాణ్ గారికి గోవులు ఎంత ఇష్టమో ఆయన ఫామ్ హౌస్లో కూడా వందలాది గోవులైనా ప్రత్యేకంగా బయట నుంచి తెప్పించుకొని దానికి కావలసిన భద్రత చూసుంటారు మనం గత కొద్ది రోజులుగా తిరుపతిలో గో రాజకీయం చూసుంటాం చాలా బాధాకరం గో సంరక్షణ కోసం పాటుపడాలి కానీ గోతో రాజకీయాలు చేయకూడదు దీని మీద పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేశారు ఈరోజు మా నాయకుడు ఆయన ఆదే ఆయన ఆదేశాలు కానివ్వండి ఆయన స్ఫూర్తితో మేమందరం కూడా ఇక్కడ పరిస్థితులు తిరుపతిలో ఉన్న ఎండాకాలం కానివ్వండి ఎండ రీత్యా కానివ్వండి ఇక్కడ ఉన్న గోవులకు మా వంతు సహాయంగా మా పార్టీ తరఫున మా వంతు సహాయం చే ఆలోచనతో ఈరోజు ఈ గోశాలకి ఒక నాలుగు ఎయిర్ కూలర్లు మేము అందజేని ఆలోచనతో ఆర్డర్ చేసాం అందులో భాగంగా ముందుగా రెండు కూలర్లు తెప్పించాము ఇంకొక రెండు కూలర్లు రేపు ఉదయానికంతా తిరుపతి చేరుకుంటుంది ఇలానే దాతలు కూడా చాలామంది వచ్చి ఇలా గోలు గోవులకు కనీసం కూలర్లు పెట్టి రాబోయే ఎండాకాలం ఇంకా ఎండాకాలం దృష్టి ఉంచుకొని కూలర్లో పెడితే కనీసం ఇప్పుడున్న పరిస్థితిలో కనీసం కొంచెమన్నా చల్లదనం ఉంటుందేమో ఆలోచనతో ఈ ఒక చిరు ప్రయత్నం చేస్తున్నాం ఎందుకంటే మొన్న జరిగిన ఘటన చాలా బాధాకర విషయం చెప్పి అందరికీ తెలిసింది ఇలాంటివి చేస్తే మంచిదని ఒక ఆలోచనతో మేమందరం కూడా జనసేన పార్టీ నాయకులు మేమంతా అనుకున్నాం కాబట్టి ఒక నాలుగు ఆర్డర్ చేసి ఇప్పుడు ఒక రెండు ఇస్తున్నాం మిగతా రెండు కూడా రేపు ఈ కూలర్ల ద్వారా ఇది తుఫాన్ కూలర్లు అంటారు ఈ కూలర్ల ద్వారా మూడు వందల మీటర్ల వరకు మూడు వందల మీటర్ల వరకు చుట్టుపక్కల గాలి చాలా చల్లగా వస్తుంది అలాగే ఒక నాలుగు కూలర్ల వల్ల ఏమవుతుందంటే దాదాపు పన్నెండు వందల మీటర్లు అంటే ఒక కిలోమీటర్ వరకు మేము అక్కడ ఉన్న ఇక్కడ ఉన్న గోవులు కనీసం ఈ బార్డర్లో ఉన్న గోవులు అనేటి కూడా చల్లటి గాలి వాతావరణం కల్పించే ప్రయత్నం చేస్తున్నాం ఇదే మాట ఇదే విధంగా అందరూ కూడా ఆలోచించి ఇంకా దీన్ని భవిష్యత్తులో పూర్తిగా ఇలా కూ కూడర్లు కానివ్వండి ఇంకా ఆధునతిక కావాల్సిన పరికరాలు అందజేస్తే మనం ఇక్కడ వాతావరణం కూడా మంచిగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం